నమస్కారం అండి అందరికీ. మీలో చాలామంది నేను చెప్పబోయే ఆలయం గురించి ముందే తెలిసే ఉంటుంది. ఈ ఆలయం వచ్చేసి పట్టిసీమ అండి. దీన్ని పట్టిసీమ అని కూడా పిలుస్తారు. శ్రీశైలం, కేదారం, శ్రీకాళహస్తి, పట్టిసీమ ఈ ఐదు ప క్షేత్రాలని కూడా పంచ కాశీ క్షేత్రాలుగా చెప్తారండి. మనం చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల్లో కూడా కొన్నిసార్లు వింటాం. ఈ ఐదు క్షేత్రాలకి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. కాశీ వెళ్ళలేని పక్షంలో ఇలాంటి ఐదు క్షేత్రాల్లో ఒకటైనా దర్శించుకోవాలని చెప్పేసి చాగంటి గారి ప్రవచనాల్లో మనం వింటూ ఉంటాం. ఇంకా ఈ గోదావరి నదిలో నుంచి బోట్ జర్నీ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఆ వ్యూ పాయింట్ చూస్తున్నారు కదా, ఆ గోదావరి నదిలో ఆ లాంచ్ జర్నీ, మనకు ఆపోనెంట్లో ఒక లాంచ్ వస్తుంది చూడండి, అది ఎంత బాగుంటుందంటే అసలు ఆ వ్యూ. అలా అటుపక్క ఇటుపక్క వెళ్ళడానికి లాంచ్లు ఉంటాయండి. దీనికి టికెట్ ప్రైస్ వచ్చేసి థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇలాగ మనం అక్కడికి వెళ్ళాక భక్తులందరికీ స్నానాలు చేయడానికి నది లోతట్టు ప్రాంతాలకు వెళ్ళకుండా కర్రలు కట్టేసి ఉంటాయండి. అలా మనం స్నానాలు చేసిన తర్వాత కొండపైకి స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాలండి. ఇక్కడ పరమేశ్వర స్వామివారు శ్రీ వీరభద్రేశ్వర స్వామివారి భద్రకాళి సమేతంగా దర్శనం. మన హిందూ సంప్రదాయంలో అతి గొప్పదైన విషయం ఏంటంటే, మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఆ టెంపుల్ ఖచ్చితంగా ఒక స్థల పురాణం, ఆ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఖచ్చితంగా ఉంటుందండి. అలాగే ఇక్కడ ఉన్న పట్టిసీమ దేవకోట పర్వతానికి కూడా స్థల పురాణం ఉందండి. పంచక్షేత్రంలో ఒకటైన పట్టిసీమ దేవకోట పర్వతం పవిత్ర గోదావరి నది మధ్యలో ఉంటుందండి. ఇక్కడ శ్రీ వీరభద్ర స్వామి వారు భద్రకాళి సమేతంగా దర్శనమిస్తారండి. పూర్వం దక్ష ప్రజాపతి యాగం చేయి సంకల్పించానండి. ఆ యాగానికి సతీమాతను పిలవకపోయినా పుట్టింటి మీద మమకారంతో సతీమాత ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పేసి పరమశివునితో గొడవపడి అక్కడికి వెళ్తండి. అక్కడ ఏం జరుగుతుందో ముందుగానే తెలిసిన పరమశివుడు లోక కళ్యాణార్థం ఏమీ తెలియనట్టు సరేనని చెప్పి సతీమాతను పంపిస్తారు. అక్కడ దక్ష ప్రజాపతి పిలవని పేరంటానికి వచ్చినందుకు సతీమాతను ఎంతో ఘోరంగా అవమానిస్తారండి. ఆ అవమానం జరిగాక మళ్ళీ సతీమాత పరమశివుని దగ్గరికి వెళ్ళలేక అక్కడే జరుగుతున్న యజ్ఞంలో అగ్నికి ఆహుతవుతుందండి. ఇది తెలుసుకున్న శంకరుడు అతివీర భయంకరుడై కోపంతో రుద్రతాండవం చేసి శివుని యొక్క జటాజుటంలోంచి ఒక జటాను తీసి నేలకేసి కొడతాడండి. దాంట్లోంచి అతి వీర భయంకర రూపమైన వీరభద్రుడు ఉద్భవిస్తాడు. ఉద్భవించి పట్టిసాం అనే ఆయుధం పట్టి దక్ష ప్రజాపతి యొక్క శిరస్సు ఖండించి అదే యజ్ఞంలో వేసి భస్మం చేస్తాడండి. చేసి ఆ యొక్క పట్టిసం అనే ఆయుధాన్ని గోదావరి నదీ తీరంలో కడిగి ఆ ఆయుధం పట్టి ఈ కొండపై ప్రళయతాండవం చేస్తుండగా దేవతలందరూ అగస్త్య మహామునిని కోరగా అగస్త్య మహాముని వీరభద్రుని ఆలింగనం చేసుకుని ఈ కొండపై లింగ రూపంలో ప్రతిష్టాపన చేశారు. ఇప్పటికీ కూడా అగస్త్య మహాముని యొక్క హస్తముద్రకలు, వీరభద్రుని జటాజుటాలు కూడా చూడొచ్చు అని చెప్పేసి ఇక్కడ అర్చకులు మనకు చెప్తారండి. ఇక ఈ ఆలయంలో ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్న ఆలయాల చుట్టూ ఎన్నో రకాలైన ఆలయాలు ఉంటాయండి. అలాగే ఎవరికైతే సంతానం లేక ఉంటారో వాళ్ళకి ఇక్కడ అన్యస్త్రీ పుణ్యస్త్రీ అనే దేవతలు అనుగ్రహం ద్వారా చాలామందికి సంతానం కలిగిందని చెప్పేసి ఇక్కడ ఉన్న ఆలయకర్తలు అయితే మనకు చెప్పడం జరిగిందండి. ఇక్కడ దీన్ని దక్షిణ కాశీగా అని పిలువబడతారు కాబట్టి అనేక మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవుతారండి. అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో గణపతి పూజ చేస్తారండి. చేసి అలా మనం తెచ్చుకున్న అభిషేకాలు ఇవన్నీ కూడా ఒక బిందెలో పోసి స్వామివారికి అయితే స్వయంగా అభిషేకం చేస్తారు. అలా మనం అలా స్వామివారిని దర్శించుకున్న తర్వాత బయటికి వెళ్తే అక్కడ నుంచి వ్యూ పాయింట్ ఉంటుందండి. నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు మనమైతే ఆ వ్యూ పాయింట్ని చూసినప్పుడు ఇంత మంచి వ్యూ పాయింట్ మనం ఎందుకు మిస్ అయిపోయామా అనిపిస్తుందండి. కార్తీక మాసంలో మేము వెళ్ళడం వల్ల ఇక్కడ చాలామంది ఇవి మనం సంవత్సరానికి ఒకసారి వెలిగిస్తాం కదండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు, అవన్నీ కూడా ఇక్కడే వెలిగించి పెట్టారు. మాకు చూడడానికి చాలా ఆనందంగా ఉంది. మేము వెళ్ళినప్పుడు కార్తీక మాసం వల్ల కొంచెం రష్ ఎక్కువ ఉంది. అయినా సరే ఆలయ ప్రాంగణాలు మేము చాలాసార్లు వెళ్ళినామండి, దర్శనం చాలా బాగుంటుంది. ఒకసారి ఈ వ్యూ పాయింట్ చూడండి, అసలు వీడియో చాలా బాగుంటుందండి. వర్షాకాలంలో అయితే మొత్తం ఇదంతా గోదావరి వచ్చేస్తుంది. మ్యాక్సిమం వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తారు కానీ తక్కువ అండి. ఎందుకంటే గోదావరి కొన్ని కేసెస్లో చాలా హెవీగా ఫ్లోట్ అవటం వల్ల మనకి అవకాశం అయితే ఇవ్వరు. కానీ ఒక్కసారి ఈ వ్యూ పాయింట్ చూస్తే ఇక్కడ నుంచి మళ్ళీ మనకు ఒక ఏనుగు కొండని కనిపిస్తుంది. ఈ చుట్టుపక్కల ఆలయాలు, దీనికి శ్రీ మహావిష్ణువు క్షేత్రపాలకుడు ఉండడం ఇక్కడ చూస్తున్నారు కదా, దాన్ని ఏనుగు కొండ అని పిలుస్తారండి. మీకు క్లారిటీ కనిపిస్తుంది చూడండి. అందరూ దాన్ని, ఎందుకంటే ఆ పర్వతం ఏనుగు షేప్లో ఉండడం వల్ల దాన్ని అందరూ కూడా ఏనుగు కొండ అని చెప్పేసి పిలుస్తారండి. వ్యూ పాయింట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. అలా మేము కొండపై నుంచి కింద దిగుదామని చెప్పేసి వెనక్కి బయలుదేరామండి. కార్తీక మాసం సందర్భంగా ఇక్కడైతే భజనలు చేస్తున్నారు. అలాగే ఇక్కడ కార్తీక మాసం నిత్యం కూడా ఈ స్వామివారికి ప్రసాదం సమర్పించి వచ్చిన ప్రతి వ్యక్తులకు కూడా అన్న సమారాధన అనేది జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఎవరు ఆకలితో ఉండకూడదని చెప్పేసి స్వామివారి సన్నిధిలో నిత్యం కార్తీక మాసం అప్పుడు అన్న సమారాధన జరుగుతుంది జరుగుతుంది. అలాగే మనం ఆవులకి ఏమైనా పండ్లు పెట్టుకోవాలన్నా కూడా ఇక్కడ చాలా ఆవులు అయితే ఉంటాయండి. ఈ ఆవులకి మనం ఫ్రూట్స్ అవి కూడా తినిపించడానికి ఉంటుంది. మనం మన చేతులతో మనమే తినిపించవచ్చండి. అలా మేము కూడా ఆవు కొంచెం ఫుడ్ పెట్టేసి ఆ స్వామివారి ప్రసాదం తీసుకోవడానికి లైన్లోకి అయితే వెళ్ళిపోయామండి. ఆ నెక్స్ట్ చూస్తున్నారు కదా, మేము జాయిగా ఇంకా స్వామివారిని దర్శించుకున్నాం. అంతా బాగుందనుకుని కొండ దిగేసి స్లిప్పర్స్ అయితే లోపలికి ఎలా ఉండవండి, ఇక్కడ నుంచి ఇక్కడ వదిలేసి వెళ్ళాల్సిందే. అలా మనం గోదావరి వ్యూ పాయింట్ ఇక్కడ నుంచి చూస్తున్నట్టయితే ఇలా ఉంటుంది కొండ దగ్గర నుంచి. అలా మనం జాయిగా మరి గోదావరి ఒడ్డుకి వెళ్ళిన అయితే మనం ఎక్కాల్సిన లాంచ్ అయితే వస్తుంది చూసారా. అలా లాంచ్ చూడడం చూసారు కదా, మనం అటుపక్క నుంచి ఇటుపక్క రావాలండి. అలా రావాలంటే ఖచ్చితంగా మనం బోట్లో జర్నీ చేయాలి. అలా మేము ఎక్కాల్సిన లాంచ్ వచ్చేసిన తర్వాత మేము లాంచ్ ఎక్కేసాం. మెల్లగా మళ్ళీ మా ఊరికైతే మేము రిటర్న్ బ్యాక్ అయిపోయామండి. నిజంగా ఒకసారైనా మీ లైఫ్లో కార్తీక మాసం అనే కాదు, ఏదో టైంలో ఇలాంటి శివక్షేత్రాలు ఉంటాయండి. ఖచ్చితంగా మీరు మీ ఫ్యామిలీతో వెళ్ళి విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ శివానుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఇక్కడ దాకా చూసారంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఆలయం నచ్చే ఉంటుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ మంచి మనసుతో మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఈ ఆలయం గురించి మీకు తెలుసుకున్నారు అంటే ఖచ్చితంగా మీకు ఆ శివానుగ్రహం కలిగి ఉంటుంది. మీరు దగ్గర తొందరలోనే ఈ యొక్క ఆలయం దర్శనం చేసుకోవాలని ఆ మహాశివుని కోరుకుంటూ అప్పటి వరకు మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ ఓం నమః శివాయ.